హలో అండి. బీట్రూట్‌ని యూజ్ చేసి మనం చాలా రకాలుగా డ్రింక్ చేసుకొని తాగుతాము. బీట్రూట్‌ని అయితే మనం ఇలా పిల్లలకి ఇస్తాము. బీట్రూట్‌తో ఫేస్ ప్యాక్స్ కూడా చేసుకుంటాము. హెన్నా పౌడర్‌లో కలిపి బీట్రూట్‌ని వేసుకుంటే జుట్టు చాలా నల్లగా బాగా పండుతుందండి. ఇలా గోరింటాకును తుంచుకుని మనం పక్కన పెట్టుకుని, ఈ బీట్రూట్‌ని అయితే బాగా చెక్కు తీసి ముక్క ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకుని జ్యూస్ అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇలా ఫైన్ పేస్ట్ చేసిన తర్వాత జ్యూస్ అయితే వస్తుంది. మనకి దాన్ని షేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. అదే జార్‌లో మనం కొంచెం తీసుకున్న గోరింటాకుని అయితే పెట్టుకుని, చాలామంది పొడి వేసుకుని చేసుకుంటారండి. మనకి ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది కాబట్టి గోరింటాకు వేసుకుని చేసుకుంటున్నాను. దాంట్లోనే వేసుకుని దాన్ని శుభ్రంగా అయితే పేస్ట్ చేసుకుని ఈ బీట్రూట్ జ్యూస్ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే మనం టీ పొడి వేసుకుంటామండి. ఉంటే నిమ్మ నిమ్మకాయ వేసుకోవచ్చు. అలాగే మందార పూలు, మందారాకులు వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ భృంగరాజు ఉందండి, గుంటకలరాకు. దీన్ని కూడా కొన్ని ఆకులు తీసుకుని అదే దాంట్లో వేసుకొని ఫైన్ పేస్ట్ కింద చేసుకున్నానండి. గుంటకలరాకు అయితే జుట్టు నల్లగవడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఇదంతా బాగా పేస్ట్ చేసిన తర్వాత ఒక రెండు గంటలు అయితే దీన్ని అలా ఉంచేయాలండి, పెట్టుకోకూడదు. బాగా ఇందులో ఉన్న రసం అంతా పీల్చుకుని మనకి హెయిర్ ప్యాక్గా హెయిర్ ప్యాక్గా మనకు బాగా ఉపయోగపడుతుందండి. ఒక కవర్ని తీసుకుని తలకంతా అప్లై చేసిన తర్వాత కవర్తో ఇలా మూసి పెట్టుకోవాలండి. ఇది బాగా పండిన తర్వాత హెయిర్ వాష్ చేసేసుకుంటే చాలా షైనీగా ఉందండి హెయిర్ అయితే.